2026లో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే 4 గ్రహాలు, మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము. ఒకటి శని, తర్వాత గురు, రాహుకేతువులు. ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడతాము. సో శని ఏమో మనకి మీనరాశిలో ఉన్నారు, ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు, అంటే మీనరాశిలో ఉంటున్నారు. రాహు కేతువులు మూమెంట్ ఉంది. December 5th మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు, కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. మనకి తెలుసు రాహు కేతువులు మన రిట్రోగ్రేషన్ మోషనే ఉంటుంది కనుక వెనక్కి వెళ్తూ ఉంటారు. జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, బెనిఫిక్ గ్రహం, అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది. దేంట్లో అటు ధనకారకుడు, అటు ఏమో ఆయుక్కుడు మనం కొంచెం చూస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడున్న ఎక్స్పాన్షన్, విజ్డమ్, నాలెడ్జ్, వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము. మనకి ఇయర్ ఎండ్ అంటే 2025 ఇయర్ ఎండ్లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి వెళ్ళారనమాట. ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు. మనకి తర్వాత అక్టోబర్ 31st మనకి సింహానికి వెళ్తున్నారు. మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచ్చస్థితిలో ఉంటున్నారనమాట. సో ఇవి గ్రహస్థితులు. బట్ జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితులు ఈ 4 గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అన్నమాట. చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే 4 ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి. 2 ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్, రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి. ఫిబ్రవరి 17th ఉంది, మళ్ళీ మార్చ్లో ఉంది, మళ్ళీ ఏంటంటే మనకి ఆగస్ట్లో 2 ఉన్నాయి. అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది, అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఉగాది చెప్పుకుంటాం. మార్చ్ 19th, 20th వస్తుంది. పరభవనామ సంవత్సరం వస్తుంది అనమాట. అంటే 40th సంవత్సరం. ఎవ్రీ 60 ఇయర్స్కి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది. జనరల్గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో అన్ని వస్తువులు ఖరీదవుతాయి. కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవన్నమాట. దెబ్బలాట వచ్చేవి, అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడాను, అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ, అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం, ఏదైనా చేసేవాళ్ళు అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి 3 రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి కుంభానికి, అలాగే ఏంటంటే మీనానికి, అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రెడిక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. చాలా బాగుండే రాశులు అని చెప్తే మనకి వృశ్చిక రాశి ఒకటి, అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి, ఇంకోటి మిథున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు. అంటే మనకి 12 మంత్స్కి మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగ్గులు అనేది కామన్. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ రాశుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు కుంభరాశిలో ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఈ సంవత్సరం ఒకసారి వివరించండి.
కుంభరాశి వాళ్ళకి తప్పక నేను చెప్తాను, ఫారిన్ ఇన్వెస్టర్స్ అయితే వస్తారు. అలాగే కొలాబరేషన్, ఫారిన్ యాక్టర్స్తో కొలాబరేట్ చేయడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ దేశం కాకుండా వేరే ఏ దేశం నుంచైనా రావచ్చు. ఇక్కడే ఏంటంటే వేరే లాంగ్వేజ్ నుంచి కూడా కొలాబరేట్ చేసి పెద్ద పెద్ద సినిమాలు తీయడం అనేది మనకి కనిపిస్తోంది. కానీ వీళ్ళకు కూడా ఏంటంటే ఏళ్ళంటి శని ప్రభావం అనేది ఉంటుంది. కొంత లాసెస్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఏంటి, వీళ్ళు అనుకున్న దానికన్నా తక్కువ వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తోంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే బిగ్ బడ్జెట్ ఫిలిమ్స్ అనేది కొంతవరకు లాసెస్ ఇచ్చే ఒక ఇది కనిపిస్తోంది అనమాట. తప్పక వీళ్ళకి ఏంటంటే పూర్తిగా వీళ్ళు అనుకున్నది సాధించడం అనేది మనకి కనిపించట్లేదు. అలాగే మనం చూసాము అంటే శ్రమ అనేది చాలా చాలా అధికం కనిపిస్తోంది ఈ సంవత్సరంలో మనం మాట్లాడుకునేది. సో చాలా చాలా శ్రమ అధికం కనిపిస్తోంది. And also disturbances, work pressure ఎక్కువ, అలాగే యాంగ్జైటీ అంటే ఒత్తిడి అనేది వీళ్ళకి మెంటల్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది అనమాట.
ఇప్పుడు ఈ కుంభరాశిలో లేడీస్ ఎలాంటి కొత్త బిజినెస్ చేయాలంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక కుంభరాశి వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు ఇంట్లోంచి ఏదైనా ఆర్ట్ బిజినెస్ చేయడం అనేది మంచిది. అలాగే మనం చూసాము అంటే చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ కన్సల్టెంట్స్ కింద, అలాగే ఆస్ట్రాలజికల్ కన్సల్టెంట్ చాలా యాప్స్ అనేవి వచ్చున్నాయి. సో యాప్లోకి వెళ్ళి వాళ్ళు చేయడం అనేది చేస్తే కనుక తప్పక వీళ్ళ కొంతవరకు రాబడి అనేది వస్తుంది. కానీ వీళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది. చాలా టైం స్పెండ్ చేయవలసి వస్తుంది, శ్రమ కూడా అధికమవుతుంది అనమాట. సో తప్పక చేయొచ్చు, కానీ వీళ్ళు అనుకున్నది సాధించడం ఈ ఇయర్లో అనేది, అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటున్నాను, వీళ్ళు అనుకున్న ఫైనాన్సెస్ అంటున్నాను, అది రావడం అంటే రిజల్ట్ రావడం అనేది కొంచెం తక్కువ.
ఇప్పుడు ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా మ్యారేజెస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక వీళ్ళకి towards end of this year వీళ్ళకి బాగానే ఉంటుందన్నమాట. మనం చూసాము అంటే రాహు కూడా కిందకి దిగుతారు. అలాగే ఏంటంటే మనకు అక్టోబర్లో జూపిటర్ చూపు కూడా ఉంటుంది ఈ రాశి మీద. సో తప్పక కొంతవరకు ఏంటంటే మనం అనుకున్న పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ వచ్చే సూచనలు కానీ ఛాన్సెస్ కానీ ఉన్నాయి. సో తప్పక చెయ్యొచ్చు. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా కూడా వీళ్ళ ఎదిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ధర్మక్షేత్రాలు సందర్శించడం కానీ, పుణ్యనది స్నానాలు చేయడం కానీ కనిపిస్తోంది. అండ్ ఆల్సో రిలీజియస్గా వీళ్ళు ఉండి అంటే రిలీజియస్ కార్యక్రమాలకి విరాళాలు ఇవ్వడం కానీ, అలాగే ఏంటంటే ఒక గురువు కింద వెళ్ళి సేవించడం కానీ మనకు కనిపిస్తోంది. అండ్ ఆల్సో ఏంటంటే ఆధ్యాత్మికంగా గ్రోత్ అనేది మనకి కనిపిస్తుంది. అంటే స్పిరిచువాలిటీ ఎక్కువ అవుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే తప్పక దాంట్లో మక్కువ చూపించడం కూడా మనకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే రాహు 12వ ఇంట్లోకి వస్తాడు కనుక ఈ సంవత్సరం అంతా towards end of this year వాళ్ళు సేవింగ్స్ చేసుకున్నవంతా కొంతవరకు వీళ్ళకి ఖర్చు అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తుంది. అంటే మనం అనుకున్న దానికన్నా ఖర్చు పెట్టే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు ఎడబాటు కానీ డిస్టర్బెన్సెస్ కానీ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఈ కుంభరాశిలో ఉన్న అగ్రికల్చర్ సెక్టార్ వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక అగ్రికల్చర్ సెక్టార్లో కూడా ఏంటంటే శ్రమ పడందే ఏమీ రాదు. ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావం చాలా ఉంది. కానీ సీజనల్గా ఇప్పుడు ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ చేసే వాళ్ళకి కొంతవరకు లాభం వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. కానీ వాళ్ళు అనుకున్నది ఏంటంటే వాళ్ళు అనుకున్న రాబడి రాకపోవచ్చు. అలాగే కొంత పంట నాశనం అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఏదైనప్పటికీ ఫుడ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫుడ్ టేక్ చేసే వాళ్ళకి, అంటే ఏంటి ఒక ప్రోడక్ట్ కింద చేసే వాళ్ళకి బాగుంటుంది. మనకి అగ్రికల్చర్ అంటే ఏంటి, పండించే వాళ్ళు మనం చెప్పేది. కానీ ఆ అగ్రికల్చర్లో ఉన్న వాళ్ళు ఆ ప్రోడక్ట్ తీసుకుని, అంటే అగ్రికల్చర్లో ఉన్న సపోజ్ ఫ్రూట్స్ కానీ లేకపోతే వెజిటబుల్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ తీసుకుంటే మెయిజ్, ప్యాడీ, రైస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని మిల్లెట్స్ అనుకోండి, అదే తీసుకుని ఇప్పుడు గింజలు తీసుకుని మనకి ఆయిల్ చేస్తారు. ఇలాగా ఎండ్ ప్రోడక్ట్ చేసే వాళ్ళకి, ఫుడ్లో ఎండ్ ప్రోడక్ట్ చేసే వాళ్ళకి తప్పక కమర్షియల్ సక్సెస్ అనేది సాధిస్తారు. కానీ అగ్రికల్చర్ సెక్టర్లో కొంతవరకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఈ కుంభరాశి వారు 2026లో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఒకసారి వివరించండి.
తప్పక రాహు కేతు పూజలు చేయడం కంటిన్యూస్గా చేయడం చాలా మంచిది. అంటే నవగ్రహాలని కొలవడం అనేది మంచిది. కొలవడం అంటే ఏంటి, మనం ప్రదక్షిణ చేయడము మినిమం 108 చేయడం చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే శని కాళ్ళు పట్టుకోవాలి, ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువ ఉంది. సో తప్పక ఏంటంటే శనికి దానం ఇవ్వడం అంటే ఏంటి, నల్ల మేకు, నల్ల గొడుగు, నల్ల బట్టలో ఏంటంటే నల్ల నువ్వులు కట్టి దానం ఇవ్వడం, ఒక బ్రాహ్మడికి దానం ఇవ్వడం మంచిది. అండ్ ఏంటంటే తైల దీపం పెట్టుకోవడం మంచిది అనమాట. తైలాభిషేకం చేయడం కూడా మంచిదే శనికి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఇంకా మంచిది. ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్గా మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఈ 4 ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము. అండ్ ఆల్సో ఏంటంటే మనం రాశి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. ఇదంతా జనరలే, అంటే ఏంటంటే రాశి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది, ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ కానీ జపం కానీ లేకపోతే ఒక జాతిరత్నం కానీ if it is warranted అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పైకి వెళ్ళడం ఏంటి, మనకి లైఫ్లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ దిశగా నడవడం కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అపాయింట్మెంట్ తీసుకుని అంటే పరిహారాలు చేసుకోవడం, లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా. సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము, ఆఫ్లైన్ కూడా చేస్తాము. సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుందన్నమాట.